హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Tirumala కు బయలుదేరుతున్నామండి స్వామివారి దర్శనానికి. ఇవాళ మొత్తం ఎలా గడిచింది, పైన ఏమేమి తిరిగామో అన్నీ కూడా చూపించబోతున్నాను వీడియోలో. నేను Jyothi, welcome back to my channel. Morning ఎయిట్కి బయలుదేరామండి ఇంటి దగ్గర నుంచి. కోడూరు దగ్గరికి అలా రాగానే నైన్ థర్టీ అలా అయింది. సో టిఫిన్ కాపాము ఇక్కడ. ఇక్కడ ప్లేస్ బాగుందని చెప్పి, మనం ఎక్కడ గ్రీనరీ వెతుక్కుంటాం కదా, సో ఇక్కడ బాగుందని చెప్పి ఇక్కడ టిఫిన్ కాగాము. వీడియోని చివరి వరకు అయితే చూడండి, స్కిప్ చేయకుండా. చాలా నచ్చే విషయం అయితే ఒకటి ఉంది వీడియోలో. చిన్నోడు నాకు తెలియకుండా వాళ్ళ నాన్న దగ్గర లాలీపాప్ ఏమో తీయించుకున్నాడు. సో టిఫిన్ చేసేసాము, బయలుదేరుతున్నాము. ఇంకా ఇది కపిల తీర్థం ముందు నంది ఉంటుంది కదండి, అక్కడ వెళ్తున్నాము. ఇంకా చెకింగ్ పాయింట్ దగ్గరకు వచ్చేసామండి. ఈ వెహికల్స్ చూసి చెప్పేసేయచ్చు అనమాట పైన ఎంతమంది ఉన్నారు రష్ అని. సండే వెళ్ళాము, ఈ పిల్లలకి ఎగ్జామ్స్ కదా, సండే అయితే కొంచెం ఫ్రీ ఉంటుందని చెప్పి సండే వెళ్ళాం. సండే ఇంకా జనాలు ఎక్కువ ఉంటారు కదండి. కొండ ఎక్కుతున్నాము. దర్శనానికి త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకున్నామండి. ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ ఇచ్చారు. కొంచెం ఎర్లీగానే వెళ్తున్నాము. హడావిడి లేకుండా నిదానంగా పైన కొంచెం టైం స్పెండ్ చేసుకుని దర్శనానికి వెళ్ళొచ్చు అని చెప్పి ఎర్లీగా స్టార్ట్ అయ్యామన్నమాట. పైకైతే రీచ్ అయిపోయాము. ఇక్కడ ఎంట్రన్స్ అండి. కొంచెం సేపు కార్లోంచి దిగుదామని చెప్పి ఇక్కడైతే దిగాను. ఈ చెట్టు ఊడలు అవి బాగున్నాయి కదా, చాలా పెద్ద చెట్టు, చూద్దామని చెప్పి ఇక్కడ ఆపేసాం కార్ అయితే. ఇది చెట్టుకి ఎన్ని సంవత్సరాలు ఉంటాయో అండి, మరి ఎన్ని ఊడలన్నీ ఉన్నాయి.
ఇక్కడ గేట్ లాగా ఉంది కదా, నాకు కొంచెం గ్రీన్గా అనిపిస్తుంది, లోపల మొక్కలన్నీ ఉన్నట్టు అనిపిస్తుంది. డౌట్గా చూద్దామని ఇటు వచ్చానండి. చూస్తే లోపలంతా plants ఉన్నాయి, బటర్ఫ్లైస్ ఉన్నాయి. అస్సలు ఎంత బాగుందో చూడటానికి. పిల్లలు కొన్ని గేమ్స్ ఆడుతుంటారు కదండి, జంగిల్ గేమ్స్ అని చెప్పి, గ్రీనరీ బటర్ఫ్లైస్ సేమ్ అలాగే ఉంది. ఇది దూరం నుంచి చూసి తమలపాకు అనుకున్నానండి, కాదంట మిరియాల చెట్టు అని చెప్పింది ఈవిడ. మిరియాల చెట్టేనండి ఇది.
ఆకులాగా ఉన్నాయి కదా.
నాకైతే ఈ ప్లేస్ చాలా బాగా నచ్చిందండి. ఇక్కడ ఉండే వాళ్ళు నిజంగా అదృష్టవంతులనే చెప్పాలి. బాగా నచ్చిన విషయం ఏంటంటే బటర్ఫ్లైస్ అండి. ఎన్ని బటర్ఫ్లైస్ ఉన్నాయో, కింద కిందనే తిరుగుతున్నాయి. ఇంకా లోపల పక్కల కూడా కొన్ని plants ఉన్నాయండి.
ఆ?
రండి చూద్దాం ఏమేమి ఉన్నాయో.
ఆ, ఇదో తీసుకుందిరా నువ్వు.
ఎప్పుడైతే మనం ప్రకృతికి అనుకూలంగా ఉంటామో అప్పుడు ప్రకృతి కూడా మనకు అనుకూలంగా ఉంటుందండి. ఈ భూకంపాలు, సునామీలు, తర్వాత వడగాలులు ఇలాంటివి రాకుండా మనం ప్రకృతిని ఎప్పుడైతే ప్రేమిస్తామో, మొక్కల్ని ఎప్పుడైతే ప్రేమిస్తామో అప్పుడే మనము ఇలాంటి విపత్తులు ఏవి రాకుండా సర్వైవ్ అవ్వగలుగుతాము. అందుకని మనకి వీలైనన్ని మొక్కల్ని మనం పెంచుకోవాలి. ఇటు సైడ్ ఏదో ప్లాంట్కి కొంచెం కలర్ఫుల్గా అనిపిస్తున్నాయి, లీవ్సా ఫ్లవర్సా తెలియట్లేదు, రోజ్ కలర్లో ఉన్నాయి.
చల్లగా ఉంది. ఆ?
ఇక్కడ మనము నారు వేసుకునే ట్రేస్ ఉన్నాయండి. నేను అడిగాను ఆవిడని, ఏం నారు వేస్తారండి అంటే, నాకు తెలియదమ్మా, అక్కడ వేరే వాళ్ళు ఉంటారు, నేను ఊరికే వచ్చాను కూర్చున్నాను ఇక్కడ అని చెప్తుంది. చూస్తుంటే ఇంతకుముందు ఏదో నర్సరీ ఉన్నట్టుందండి, పార్క్ లాగా అనిపిస్తుంది నాకు. ఈ చెట్టుకేవో కాయలు ఉన్నాయండి, చూడటానికి మేడిపండు లాగుంది, కానీ చాలా పెద్ద సైజులో ఉన్నాయి, ఏంటో తెలియలేదు.
చూపించి ఇది అత్తిపలం అనుకుంటా, అత్తిపలం అంటారు కదా, అలాగే ఉంది. కానీ మేడిపండు ఏదో మరి.
ఇక్కడ లోపల ఎవరో వాటరింగ్ చేస్తున్నారండి. మొత్తం plants కూడా ఉన్నాయి, నర్సరీ లాగా ఉంది చూడటానికి. ఇతన్ని అడిగాను అనమాట, ఏంటంటే ఈ plants ఉన్నాయి సేల్ ఇంకా నర్సరీ నా అంటే, పైన కొండ పైనే ప్లాంట్ చేస్తుంటారు కదా మొక్కలు అవి, ఇవి ఇక్కడ పెంచుతున్నారనమాట. ఎక్కడెక్కడ ఖాళీ ఉంటాయో అక్కడంతా నాటుతుంటారు కదా కొండపైన అంతా కూడా, వాటి కోసం ఇక్కడ పెంచుతున్నారని చెప్పారు. ఈ గ్రీన్గా ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి ఆకు సంపంగి అని చెప్పారు ఆయన. ఇటు సైడు పనస చెట్టు ఉందండి, చాలా చిన్న చిన్న కాయలైతే ఉన్నాయి. లైన్ లైను ఇంకా చాలా ఉన్నాయండి బ్యాక్ సైడ్ కూడా పనస చెట్లు.
ఆ!
అన్ని పెద్ద లైన్ లైన్ వరుసగా వేశారు.
అక్కడున్నాయి కదా! బావున్నాయి. మనం గూడా ఇలాంటివి పెంచుకోవాలి కొన్ని మొక్కలు.
అవన్నీ ఫామ్లో పెంచుకోవాలి.
చాలా మొక్కలైతే ఉన్నాయి కదండి. నేను ఒక రెండు plants అయితే అడిగాను, తను ఇవ్వటానికి కాదండి ఇక్కడ వేయటానికి అని చెప్పారనమాట. సో ఇంకా మేము వచ్చేస్తుంటే సరే తీసుకోండి అని పిలిచారు, పిలిచి మరీ ఇచ్చారు. సరే రెండు మొక్కలైతే తీసుకున్నాను. ఆకు సంపంగి రెండు, ఒక రోజ్ కలర్ ఉంది కదా మొక్క, అదొకటి ఇచ్చారు. ఇక ఇవి స్వామివారి ప్రసాదం అండి, స్వామివారు ఇచ్చినట్టే అనమాట ఈ మొక్కలైతే మనకి Tirumala నుంచి తీసుకెళ్తున్నాం కాబట్టి.
అదేందో గవర్నమెంట్ ఆఫీస్.
విఐపి రూమ్సా? పైకైతే వచ్చేసామండి. ఫస్ట్ అయితే వరాహస్వామి దర్శనం చేసుకుందామని వెళ్తున్నాము. పుష్కరిణి దగ్గరకు వచ్చామండి. ఫస్ట్ అయితే నీళ్ళవి చల్లుకొని వెళ్దామని చెప్పి.
చరణ్ అయితే వాటర్లోకి దిగుతానని మారం చేస్తున్నాడు.
What's your name? Where are you from? Bangalore.
Varahaswamy దర్శనం అయిపోగానే లంచ్ చేసేసామండి. లంచ్ చేసుకొని మళ్ళీ దర్శనం టయానికి క్యూలోకి వెళ్ళాలి కదా, లంచ్కి వచ్చామన్నమాట. లంచ్ చేసేసుకొని టూకంతా కూడా క్యూకి వెళ్ళిపోయామండి, క్యూ లైన్లోకి. యాక్చువల్గా ఫైవ్కి కదా దర్శనము, కానీ టూకే పంపించేశారు లోపలికి. టూకే వెళ్ళిపోయాం మేము. క్యూ లోపల షెడ్స్లో అయితే వన్ అవర్ అయితే వెయిట్ చేసాము. ఇది దర్శనం చేసుకొని బయటికి వచ్చాక అండి, ఇక్కడ దశావతారాలు కూడా పెట్టారు. రాముల వారు ఇక్కడ ఉన్నది రాముల వారు అండి, కవరింగ్ చేస్తున్నారు కదా ఫేస్కి. రోజుకు ఒక అవతారం పెడతారంట. మేము క్యూలో నుంచి దర్శనం చేసుకొని బయటికి వచ్చే కొందికి ఫైవ్ అయిందండి టైం అయితే. దర్శనం అయితే బాగా జరిగిందండి స్వామివారిది. స్వామివారిని చూసి క్యూలో నుంచి బయటికి వచ్చాక మినిమం ఒక ఐదు నిమిషాల వరకు మాత్రమే స్వామి రూప్ అనేది నాకు మైండ్లో అట్లా ఉంటుందన్నమాట. తర్వాత బయటకు వచ్చాక ఏం చూసాము ఏంటి అనలైజ్ చేసుకుందామన్నా కూడా దేవుడి రూపం కనిపించదు. ఇట్లా మీకు ఎంతమందికి ఇలాగా అనిపిస్తుందో నాకు చెప్పండి. ఇంకా వేరే గుళ్ళల్లో ఎక్కడైనా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు అమ్మవారు కానీ లేదా కృష్ణుడు దేవాలయంలో కృష్ణుడిని కానీ చూసినప్పుడు నాకు ఆ రూప్ అనేది తర్వాత కూడా అనలైజ్ చేసుకున్నప్పుడు కనిపిస్తుంటుంది. కానీ వెంకటేశ్వర స్వామి మూల విరాట్ మాత్రం అలా అనిపించదండి, కనిపించదు అసలు. ఏం చూసామో కూడా అస్సలు గుర్తుండదు. చిన్నోడికి కొబ్బరికాయ కొట్టడం అంటే ఇష్టం అండి, ఎక్కడికి వెళ్ళినా వాడే కొట్టాలంటాడు.
బ్రో ఏం తీసుకోలేదు.
ఇక్కడ మా వారు చేతికి వేసుకునే దారాలు తీసుకుంటున్నారండి. మా వారికి అలవాటు అనమాట ఇట్లా ఈ దారాలు కట్టుకోవటం. మార్నింగ్ దర్శనానికి వెళ్ళక ముందు ఆల్రెడీ ఒకసారి పెట్టుకున్నారండి. ఈలోపు బాగా రుద్దేసుకున్నారు. ఇప్పుడు మళ్ళీ దర్శనం అయిపోయి వచ్చాక మళ్ళీ కూడా పెట్టించుకుంటున్నారు నామాలు.
అదే ఉంది. ఎక్కడ?
నావైతే పొద్దున పెట్టుకున్నవే అండి, అలాగే ఉన్నాయి, ఏం చెడిపోలేదు.
అందరికి నాదే పెద్దది.
ఇక కొండ దిగేస్తున్నామండి. ఎయిట్ ఏమో అయింది టైము రిటర్న్ అయ్యేటప్పటికి. డిన్నర్ టైం అయిందండి. పిల్లలు డిన్నర్ కోసం ఆగారు. ఇక్కడ దోశ ఏదో ఆర్డర్ చేసుకున్నారు. నాకైతే ఎనర్జీ లేక కార్ అయితే అస్సలు దిగలేదు. నాకు దోశ వద్దు ఏమొద్దు అని చెప్పి కారులోనే కూర్చునేసాను. చూసారు కదా, వీడియో బాగుంది అనిపిస్తే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.